మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులందరినీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గత ఐదారు రోజుల నుంచి కురిసినటువంటి భారీ నుంచి అతి భారీ వర్షాల కారణంగా mangalagiri పట్టణంలో లోతట్టు ప్రాంతమైనటువంటి ఇరవై ఒకటి ఇరవై రెండు వార్డులు, అలాగే లక్ష్మీ నరసింహ కాలనీలో మరి ఇళ్ళన్నీ కూడా నీట మునిగి ప్రజలు ఇంట్లో నుంచి కూడా బయటకు రాలేని పరిస్థితి మనందరం కూడా చూసే ఉన్నాం. మరి ఈ వర్షాల వల్ల, వరద నీరు వల్ల మరి కనీసం ఇళ్ళన్నీ కూడా నీరు చేరి నిత్యావసర సరుకులన్నీ కూడా పాడైపోయి వండుకోలేని పరిస్థితిలో ఈ ప్రాంతం అంతా ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉంటే, మరి తక్షణమే మరి నారా లోకేష్ గారు ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేసుకుంటూ మరి కూటమి అభ్యర్థులు, అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో, అలాగే మరి ముఖ్యంగా తెలుగు యువత పడవల మహేష్ గారి ఆధ్వర్యంలో మరి ప్రతి ఒక్క ఇంటింటికి కూడా ఎంతమంది ఉంటే అంతమంది కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూడా ఆహార పొట్లాలు కూడా గత మూడు రోజుల నుంచి కూడా అందజేయడం జరిగింది. మరి నిన్నగాక మొన్న మరి నారా లోకేష్ గారు ఈ ప్రాంతంలో పర్యటించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఆయన చూసి అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయడం జరిగింది. మరి ఎందుకంటే గతంలో చూసాం, ఈ ప్రాంతంలో వర్షం పడితే కనీసం వరద నీరు రెండు మూడు రోజుల వరకు కూడా ఈ ప్రాంతంలో నీళ్ళన్నీ కూడా నిలబడిపోయి ఉండేవి. మరి అలాంటిది అధికారులను అప్రమత్తం చేయడం వల్ల మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కానివ్వండి, రెవెన్యూ అధికారులు కానివ్వండి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా అధికారులతో సమీక్షించి ఈ ప్రాంతం అంతా కూడా ముందు తక్షణమే వాళ్ళకి సహాయంగా నిలబడాలని ఆదేశించడం, మరి వాళ్ళందరూ కూడా తక్షణమే స్పందించి మరి ఈ నీరన్నీ కూడా కొన్ని గంటల వ్యవధిలోనే మరి ఈ ప్రాంతం నుంచి కూడా నీరన్నీ కూడా వెళ్ళడం కూడా జరిగింది. ఎందుకంటే మేము గతంలో ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలం వస్తే ఎక్కువ అధిక వర్షాల వల్ల ఈ ప్రాంతం కూడా ఎప్పుడు మునుగుతూ ఉండేది. కానీ ఎన్ని ఎన్ని కనీసం నాలుగైదు రోజులు ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు. కానీ కేవలం కొన్ని గంటల వ్యవధిలోనే మరి నారా లోకేష్ గారు స్పందించి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ నీరన్నీ కూడా చేయడం జరిగింది. మరి అలాగే మరి కనీసం వండుకోలేని పరిస్థితిలో ఉంటే మరి వారందరికీ కూడా ఈరోజు తెలుగు యువత ఆధ్వర్యంలో కానివ్వండి, మరి ముందు ముందస్తుగా కూరగాయలు పంపిణీ చేయడం కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. మరి ఎందుకంటే నిన్న మొన్న కూడా మరి mangalagiri పట్టణంలో పర్యటన చేసి మరి టిడ్కో ఇల్లు కానివ్వండి ఇవన్నీ కూడా పర్యటన చేసి అధికారులతో సమీక్ష జరిపి మరి ఈ ప్రాంతంలో మరి ముఖ్యంగా చేనేత వర్గాలందరూ కూడా ఎక్కువగా నివసిస్తూ ఉన్నారు. అలాగే రోజువారీ చేసుకున్న పనులు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆదుకోవాలని చెప్పని నిన్న చేనేత హ్యాండ్లూమ్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి, అక్కడ కమిషనర్ గారితో మాట్లాడి ఈ ప్రాంతంలో పర్యటన చేసి మగ్గాలన్నింటిలో కూడా నీళ్ళు వచ్చిన పరిస్థితి కూడా చూసి మరి వాళ్ళకు కూడా త్వరలోనే మరి ప్రభుత్వం ఆదుకుంటుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇరవై ఒకటి ఇరవై రెండు వార్డులకి ఇప్పుడనే కాదు, గత నాలుగేళ్ల నుండి పుడుస్తున్నా గారు లోకేష్ గారు భరోసా బాగా భరోసా ఇచ్చారు. లోకేష్ గారు ఒకటే అన్నారు, mangalagiri ప్రజలంతా నా వాళ్ళు, వాళ్ళకి ఏ ఆపద రానివ్వను, ఆపద వచ్చినా నువ్వు నువ్వు ఊరుకున్నాడు. అట్లాంటిది ఈ మూడు రోజుల వానకి ఆయన మోకాళ్ళు నీళ్ళ నీళ్ళల్లో వచ్చి మొత్తం చూసుకొని వెళ్ళాడు. ఏ రాజకీయ నాయకుడు అంత ముందుకు రాదు కదా ప్రభుత్వంలో, ఏ రాజకీయ నాయకుడు ఒక ఎమ్మెల్యే కూడా ఈ సమ్ ఏరియా ఇది లేబర్ ఏరియా అని అసలు ఎవరు పట్టించుకోవాలా. అట్లాంటిది లోకేష్ గారు ఒక సీఎం కొరకు అయినా ఒక విఐపి అయినా అసలు ఆయనకి రావాల్సిన పని లేదు. అయినా ఆయన మోకాళ్ళ లోతు నీళ్ళల్లో వచ్చి మొత్తం చూసుకొని ఎప్పటికప్పుడు బిర్యానీ ప్యాకెట్లు కానీ టిఫిన్ సెక్షన్ కానీ అన్నీ అందజేయడం జరిగింది. అదిగాక mangalagiri ప్రజలకి ఏదైనా సరే, ఏ ఆపదైనా సరే ముందుంటానని ఆయన చెప్పాడు. ప్రజాధర్మ కార్యక్రమంలో కూడా చెప్తున్నాడు, రోజు మాట్లాడుతున్నాడు. అట్లాంటిది వర్షాలకు అసలు రత్నాల చెరువు మొత్తం మునిగిపోయింది. అసలు మేము చెప్పుకుంటే రెండు రోజులు ఉండి బాత్రూమ్కి వెళ్దామన్నా లేవు, బాత్రూమ్ నిండా నీళ్లు. అట్లాంటిది లోకేష్ గారు ఒక్కలేని పెట్టి ఎమ్మటే ఎమ్మటే సాయంత్రానికి నీరు పోయేటట్టు చేశారు. ఇక్కడనే కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా విజయవాడ సింగ సింగనగర్లో ఎక్కడ కలెక్టర్ ఆఫీస్ కాడ నుండి అన్ని చూసుకొని మొత్తం ఏ రోజు ఆ రోజు నీళ్లు వెళ్ళిపోయేటట్టు చూస్తున్నారు. ఈ ప్రభుత్వం చేసినట్టు ఏ ప్రభుత్వం చేయలేదు.
మరి గత నాలుగైదు రోజుల నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్న సందర్భంలో mangalagiri నియోజకవర్గంలో నిలబడిన నీళ్ల పరిస్థితి ఒక ఎత్తు అయితే, ఇరవై ఒకటి ఇరవై రెండో వార్డులో పర్యటన చేసి అంతా చూసి వెళ్ళటం జరిగింది. అయితే అయితే వర్షాలు స్టా స్టార్ట్ అయిన మొదల నుంచి తక్షణమే స్పందించి ఇక్కడ ప్రజలకి టిఫిన్లు కానీ భోజనాలు కానీ ఏర్పాట్లు చేయటానికి తెలుగుదేశం పార్టీ బాగా పనిచేసి, అలాగే స్థానిక నాయకత్వం, యువత యువత కానీ వార్డు కమిటీ కానీ అందరం కలిసి పనిచేయటం జరిగింది. అలాగే దానిలో భాగంగా ఈరోజు కూరగాయల పంపిణీ కూడా జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలకి ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా గతంలో ఉన్న ఏ ప్రభుత్వం కూడా ఇలాగా వెంటనే స్పందించలేదు, ఇలా మమ్మల్ని ఆదుకోలేదు అని చెప్పేసి ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా హర్ష వ్యక్త వ్యక్తం చేస్తున్నారు.